RS power మీడియాకు స్వాగతం.
నూనె వాడకం తగ్గించండి, పీఎం మోదీ. ప్రధాన ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ నుండి వైఎస్ఆర్సీపీ బాయ్కాట్. జనసేన కంటే ఒక్క సీట్ ఎక్కువ వచ్చినా వైకాపాకు ఆ హోదా దక్కేది, పవన్. సీఎంపై కేటీఆర్ విమర్శలు సరికాదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్న ఊబకాయం సమస్య నివారణకు ప్రధాని మోదీ ఓ చిట్కా చెప్పారు. ఆహారంలో నూనె వినియోగాన్ని తగ్గించాలని సూచించారు. ప్రతి నెల చివరి ఆదివారం ఆకాశవాణిలో ప్రసారమయ్యే మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఈ ఆదివారం నూట పంతొమ్మిదో సంచికలో ఆయన ప్రసంగించారు. ఊబకాయంపై క్రీడాకారులు boxer Nikhat Zareen, javelin thrower Neeraj Chopra పంపిన సందేశాలను వినిపించి వారిని అభినందించారు. జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని తన సోషల్ మీడియా ఖాతాల బాధ్యతలను దేశంలోని స్ఫూర్తిదాయక మహిళలకు అప్పగిస్తానని ప్రకటించారు. ఊబకాయంపై ప్రధాని మాట్లాడుతూ పది శాతం నూనె వాడకం తగ్గించండి, ఈ విషయం పది మందికి చెప్పండి, ఆ పది మంది ఇంకో పది మందికి సవాల్ విసిరాలి. ఒలింపిక్ స్వర్ణ విజేత నీరజ్ చోప్రా మాదిరిగా ఆరోగ్య సంరక్షణకు ఆహార నియమావళి పాటించాలంటూ ఆయన సూచనలు చేశారు. ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదని, ప్రజలు ఇస్తేనే వస్తుందంటూ A P deputy C M Pawan Kalyan అన్నారు. అత్యధిక మెజార్టీతో రెండో స్థానంలో ఉన్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారన్నారు. ఈ విషయంలో వైకాపా సభ్యులు హుందాగా ప్రవర్తించాలని హితవు పలికారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా పాయింట్ వద్ద పవన్ మాట్లాడారు.
వారి సభ్యులు చాలా హుందాగా గవర్నర్ గారు ప్రభుత్వం తరపున ఆయన సందేశాన్ని తీసుకెళ్తున్నప్పుడు వారు చేసింది ఏమాత్రం సబబుగా లేదు. గవర్నర్ గారు గత నెల రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేకపోయినా కానీ కంటిన్యూస్గా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నప్పటికీ కూడా ఆయన ప్రత్యేకించి వచ్చి ఆయన ఈ రోజుని చాలా ఘనంగా, చాలా బలంగా ఈ మెసేజ్ని ఇచ్చినందుకు ముందుగా గవర్నర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. గవర్నర్ గారి ప్రసంగంలో వైసీపీ అగ్రనాయకత్వం కానీ, సీనియర్ నాయకులు కానీ, వారి ఎమ్మెల్సీ సభ్యులు కానీ గవర్నర్ గారి ప్రసంగం పత్రులు చించేయడం కానీ, లేదంటే వారు ప్రత్యేకించి డిమాండ్ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది చాలా బలంగా మాట్లాడుతూ వచ్చారు.
ఇది అడిగితే వచ్చేది కాదు, అది ప్రజలు ఇచ్చి ఇస్తేనే వస్తుంది.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్నదొడ్డిగల్లుకు చెందిన సూక్ష్మ కళాకారుడు డాక్టర్ గట్టెం వెంకటేష్ పెన్సిల్ మొనపై మహాశివుని రూపాన్ని అద్భుతంగా మలిచారు. దాదాపుగా పదేళ్లుగా ఆయన సూక్ష్మ కళాకారుడిగా రాణిస్తున్నారు. ఈ క్రమంలో వందల సంఖ్యలో సుందరమైన ఆకృతులను వివిధ వస్తువులపై మలిచారు. తాజాగా పది గంటల పాటు శ్రమించి పెన్సిల్ మొనపై ఎనిమిది మిల్లీమీటర్ల వెడల్పు, పద్దెనిమిది మిల్లీమీటర్ల పొడవుతో మహాశివుడు శివతాండవ రూపాన్ని తీర్చిదిద్దారు. పరమేశ్వరుని సూక్ష్మ కళాఖండం విశేషంగా ఆకట్టుకుంటుంది. నిజామాబాద్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్య వారధిగా ఉంటారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ను ప్రజలు తిరస్కరిస్తే కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకున్నారని, బీఆర్ఎస్ నాయకులు ఏ అభ్యర్థికి ఓటు వేయాలో చెప్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ను గెలిపించవద్దని ప్రచారం చేస్తున్నారన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి నిలబడని బీఆర్ఎస్ రాజకీయ పార్టీయే కాదన్నారు. పోటీకి నిలబడిన వారు కాంగ్రెస్ను ఎలా ప్రశ్నిస్తారంటూ నిలదీశారు. తమకు పరిపాలించే అవకాశం తక్కువగా వచ్చిందని, అయినా యాభై ఐదు వేల నూట అరవై మూడు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పుకొచ్చారు.
గెలవడానికి తన నైపుణ్యాన్ని ప్రదర్శించిన సిరాజ్ని ఈరోజు అతను చదువుకున్నది ఇంటర్మీడియట్ లోపే. గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వాలంటే అది సరిపోదు. ప్రభుత్వం అన్ని మినహాయింపులు ఇచ్చి ఈరోజు సిరాజ్ని group one officer.
SLBC టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుందంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. టన్నెల్ వద్ద కొనసాగుతున్న సహాయక చర్యలను సీనియర్ నేత జానారెడ్డితో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఓవైపు ఎనిమిది మంది ప్రాణాపాయ స్థితిలో ఉంటే బారాస నేతలు విమర్శలు చేయడం తగదని హితవు పలికారు. ఘటనా స్థలానికి సీఎం రాలేదంటూ ఎక్స్ వేదికగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి మండిపడ్డారు.
ద్వారా నీళ్ళు ఇచ్చుకుంటూ ఫుల్ లెవెల్ కెపాసిటీ అయితే ఆరు వేల క్యూసెక్స్ ఫుల్ కెపాసిటీ అయితే నాలుగు లక్షల ఎకరాలు ఇచ్చుకుంటూ దేవరకొండ, పెద్ద ఊరతో పాటు నల్గొండ, నకిరేకల్ కాన్స్టిట్యూన్సీ వరకు నీళ్ళు సాగునీటితో పాటు ఫ్లోరైడ్ మొత్తం మాయం చేస్తూ ఎప్పుడు గ్రావిటీతో నడిచే ప్రాజెక్టు మా కలల ప్రాజెక్టులో ఈ ఇన్సిడెంట్ ఇప్పటి వరకు దాదాపు తొమ్మిదిన్నర కిలోమీటర్ మాత్రమే మిగిలింది. ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా సంఘటన జరగలే అని ఇంత పెద్ద సంఘటన ఒకటేసారి జరగగానే నిజంగా కూడా అందరం కూడా బాధపడుతూ మాది ఒకటే కోరిక, మా ఇప్పుడు ఒకటే మేము దేవుని ప్రార్థించేది ఒకటే, ఫస్ట్ మా కోసం మా ప్రాజెక్టుని కష్టపడటానికి వేల కిలోమీటర్ల కుటుంబాలను వదిలిపెట్టి అస్సాం, జార్ఖండ్, మధ్య
ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు సోమవారం ఉదయం ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు.
ఎన్నికల్లో ప్రజలు తమ ప్రభుత్వాన్ని తిరుగులేని మెజార్టీ ఇచ్చారని, ప్రజల కోరిక మేరకే కూటమి ప్రభుత్వం ఏర్పాటైందన్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రం అనేక ఇబ్బందులకు గురైందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఎంతో నష్టపోయిందన్నారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తున్నామని గవర్నర్ చెప్పుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని, అన్నా క్యాంటీన్లు తెచ్చి పేద ప్రజల ఆకలి తీరుస్తున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామని అన్నారు.
Sides of the same coin, without one, the other falters. Andhra Pradesh is committed to striking this balance, ensuring that economic progress and social welfare are intertwined. This approach is not just about building roads or industries, it is about building lives. It is about creating a society where everyone, from farmers to students, women to marginalized communities, can thrive. This dual focus is the need of the hour, a balanced approach that reduces inequalities, provides opportunities, and bolsters growth. Together, welfare and development create a virtuous cycle where progress is inclusive, sustainable, and transformative.
వంశీకి మూడు రోజుల కస్టడీ. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మూడు రోజుల కస్టడీకి Vijayawada S C S T special court అనుమతిచ్చింది. వెన్నుపూస నొప్పి కారణంగా ఇబ్బంది పడుతున్నానంటూ పిటిషన్ను స్పందిస్తూ బెడ్ ఏర్పాటుకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు న్యాయవాది సమక్షంలో విచారించాలంటూ ఆదేశించింది. అమరావతి అనర్హత వేటు తప్పించుకునేందుకు అసెంబ్లీకి వచ్చారనే విమర్శల మధ్య బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైన పదకొండు నిమిషాలకే ఇక చాలే పోదాం పదండి అన్నట్లు వైకాపా సభ్యులతో కలిసి జగన్ బయటకు వచ్చేశారు. గవర్నర్ ప్రసంగం సాగుతుండగా సభలో గందరగోళం సృష్టించేందుకు వైసీపీ సభ్యులు ప్రయత్నించారు. ప్రతిపక్షంగా గుర్తించాలని ఆ పార్టీ సభ్యులు నినాదాలు చేశారు. ప్రధాన ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్సీపీ బాయ్కాట్, గవర్నర్ ప్రసంగాన్ని కూడా బాయ్కాట్ చేసి అసెంబ్లీ నుండి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి బయటకు వచ్చిన వైఎస్ జగన్. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్ సమావేశం. హంద్రీనివాను వెడల్పు చేసి చెరువు చెరువుకు నిలుస్తామని ఆశిస్తున్నాం. హెచ్ఎల్సీ ఆధునీకరణ చేయమని కోరాం. పేదలందరినీ మూలకు నెట్టి డబ్బున్న వాళ్ళకు మాత్రమే పనిచేసే లక్షణం ఉన్న పార్టీలను కలిసి ఎన్డీఏ కూటమిగా ఉన్నాయి. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అనే ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ మోటార్లు వేసి ఢిల్లీ నుంచి ఎన్ని నిధులు రాష్ట్రానికి తెచ్చారో చెప్పాలి. అప్పులు తెచ్చుకుని ఇల్లు కట్టినట్లు అమరావతిని కడుతున్నారు. ఆ అప్పులు మిగిలిన రాయలసీమ, ఉత్తరాంధ్ర కట్టాలా? ముప్పై వేల కోట్లు స్టీల్ ప్లాంట్కు అప్పుంది. కేంద్రం ఇచ్చే పద్నాలుగు వేల కోట్లలో పదకొండు వేల కోట్లు అప్పులు కడతామంటుంది. ఇక స్టీల్ ప్లాంట్కి ఏమిచ్చినట్లంటూ సాకి శైలజనాథ్ వైఎస్ఆర్సీపీ నేత వ్యాఖ్యానించారు.
సరే, ఆత్మకూరు మండలంలో ఒక్కసారి శంకుస్థాపన చేశారు బాబు గారు, గుర్తెచ్చుకోండి మీరు ఆఖరికి. దాన్ని మేము దాన్ని యాభై టీఎంసీలు చేసాము ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతోనూ, వెంకటరామరెడ్డి గారు, ఇట్లా ఆ రోజున్న మంత్రులందరూ కూడా ఆఖరికి రగన్న, దివాకర్, ఇట్లా పెద్దలంతా ఆ రోజు ఈ రాష్ట్రం గురించి ఆలోచించి, జిల్లా గురించి ఆలోచించారు. ఈరోజు మీరు ఆలోచించమని మీ అధినాయకుడిని ఒప్పించి హంద్రీనీవా వెడల్పు చేసి అనంతపురం జిల్లాలో ఉన్న అన్ని చెరువులకు నీళ్లు వచ్చే విధంగా నిధులు విడుదల చేయమని కోరుతా ఉన్నాం. అనేక సార్లు అడుగుతా ఉన్నాం.
నూనె వాడకం తగ్గించండి, పీఎం మోదీ. ప్రధాన ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ నుండి వైఎస్ఆర్సీపీ బాయ్కాట్. జనసేన కంటే ఒక్క సీట్ ఎక్కువ వచ్చినా వైకాపాకు ఆ హోదా దక్కేది, పవన్. సీఎంపై కేటీఆర్ విమర్శలు సరికాదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.